ఆ తర్వాత 2017 3/3/2017న అసెంబ్లీలో నేను మాట్లాడాను. ఏది ఈ ప్రాజెక్ట్ చాలా అవసరం, ఈ ప్రాజెక్ట్ ఇవ్వండి సార్, మీరే శంకుస్థాపన చేసి మీరు పబ్లిక్లో ప్రామిస్ చేశారు, మా ప్రాంతం రైతులకు అవసరం, దయచేసి మీరు ఇవ్వండి సార్ ఇది అని నేను ప్రాధాయపడి అసెంబ్లీ సాక్షిగా కూడా నేను అడిగా, ప్రజల తరపున రైతుల తరపున నేను అడిగాను. నేను అడిగింది కూడా ఒకసారి అసెంబ్లీలో మాట్లాడింది ఒకసారి ప్లే చేస్తాను.
Power on. Bluetooth mode.
Karampudi, Vinukonda ప్రాంతం, బొల్లాపల్లి ప్రాంతం అధ్యక్ష, ప్రకాశం జిల్లా పుల్లంచెరువు ప్రాంతంలో మంత్రి గారు చెప్పిన సమాధానం ప్రాజెక్టు అనుకూలంగా లేదని చెప్పడం జరిగింది అధ్యక్ష. చాలా బాధాకరమైన విషయం అధ్యక్ష. అధ్యక్ష, పల్నాడు ప్రాంతంలో ముఖ్యంగా మాచర్ల ప్రాంతంలో సార్ అధ్యక్ష, దుర్గి, వెల్దుర్తి, కారంపూడి, వినుకొండ ప్రాంతం, బొల్లాపల్లి ప్రాంతం అధ్యక్ష, ప్రకాశం జిల్లా పుల్లంచెరువు ప్రాంతంలో పూర్తిగా వర్షాలు లేక ఇబ్బంది పడే పరిస్థితి అధ్యక్ష. అధ్యక్ష, మా ప్రాంతాల్లో వర్షాలు తక్కువగా ఉండటం వల్ల రైతులు, రైతు కూలీలు కూడా బాగా ఇబ్బంది పడే పరిస్థితి అధ్యక్ష. అధ్యక్ష, ఈ ప్రాజెక్టు కోసం 60 సంవత్సరాల నుంచి కూడా మా ప్రాంతంలో రైతాంగం ఉద్యమాలు చేస్తా ఉన్నారు అధ్యక్ష, ధర్నాలు చేస్తా ఉన్నారు అధ్యక్ష. అధ్యక్ష, స్వాతంత్రం వచ్చిన మొదట్లో అధ్యక్ష 1952లో అప్పటి ప్రభుత్వం ఒక కమిటీని కూడా వేయడం జరిగింది అధ్యక్ష. ఖోస్లా కమిటీ అని ఒక కమిటీని వేశారు అధ్యక్ష. ఆ ప్రాంతం ప్రాజెక్టుకు అనుకూలమా కాదా అని కూడా కమిటీ వేశారు అధ్యక్ష. 1955లో ఆ కమిటీ కూడా రిపోర్ట్ ఇచ్చింది అధ్యక్ష. ఆ ప్రాంతం అవసరం, పల్నాడు ప్రాంతంలో ఆ ప్రాజెక్ట్ అవసరం కూడా ఇచ్చింది అధ్యక్ష. ఆ కమిటీలో కేఎల్ రావు గారు కూడా ఆ కమిటీలో ఉన్నారు అధ్యక్ష.
Okay.
అధ్యక్ష, ఆ తర్వాత పల్నాడు విమోచన సమితి పేరుతోటి రాజకీయాలకు అతీతంగా ఎన్నో ఉద్యమాలు, ధర్నాలు కూడా జరిగినాయి అధ్యక్ష. తర్వాత అధ్యక్ష 1996లో అధ్యక్ష,
Please tell what you want.
అధ్యక్ష, ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అప్పుడు మా ప్రాంతంలో ఒక సభను ఏర్పాటు చేసి అధ్యక్ష ఖచ్చితంగా ఇక్కడ ప్రాజెక్ట్ ఇస్తామని ప్రామిస్ చేశారు అధ్యక్ష. అప్పుడు పబ్లిక్ మీటింగ్ లో మాట్లాడినాం, ఒక ఫోటో కూడా ఉంది అధ్యక్ష. ఆ రోజు చెప్పడం జరిగింది అధ్యక్ష, పల్నాడు కళ నెరవేరబోతా ఉందని కూడా చెప్పారు అధ్యక్ష. రైతులు చాలా సంతోషించారు అధ్యక్ష ఆ ప్రాజెక్టు వస్తుందని కూడా. కానీ ఆ ప్రాజెక్టు నెరవేరలేదు అధ్యక్ష, అంతటితో ఆగిపోయింది అధ్యక్ష. ఆ తర్వాత 2008లో స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఖచ్చితంగా ఆ ప్రాజెక్ట్ ఇస్తామని అక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది అధ్యక్ష. గవర్నమెంట్ జీవో కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. జీవో నెంబర్ 702 జీవో ఇచ్చారు అధ్యక్ష. 1.7 TMC storage తోటి అధ్యక్ష,
మీరు సప్లిమెంటరీ అడగండి, టైం ఇస్తాం. Please
1.7 TM storage అధ్యక్ష, 197.7 కోట్లతోటి 44,326 ఎకరాలతో డిజైన్ చేసి ఆ ప్రాజెక్ట్ ఇవ్వడానికి కూడా ఆ రోజు టెండర్లు కూడా పిలవడం అధ్యక్ష, పిలవడం కూడా జరిగింది అధ్యక్ష.
put your supplement. Okay okay
కానీ దురదృష్టవశాత్తు ఆయన చనిపోవడం వల్ల మా ప్రాంతం యొక్క రైతులు కోరికల మీద ఆశ మీద కూడా నీళ్లు చల్లినట్టు అయింది అధ్యక్ష. ఆ తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులు అధ్యక్ష Rosaiah గారికి, తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారికి కూడా నేను చాలాసార్లు చెప్పడం
okay, question అడగండి. మీరు కంప్లీట్ చేయాలి, ఎంతసేపు తీసుకుంటే కాదండి. క్వశ్చన్ అడగండి మీరు. Yes please.
అధ్యక్ష. ఆ తర్వాత ఎవరు పట్టించుకోరు అధ్యక్ష.
ఎందుకంటే పూర్తిగా కూడా ఆ రోజు నుంచి కూడా ఈ యొక్క వరకపొడిశల కోసం, అవకాశం కోసం కొట్లాడుతూ ఉన్నాం, నాయకులతోటి గట్టిగా మాట్లాడుతూ ఉన్నాం ఈ ప్రాంత రైతుల అవసరాల కోసం. ఆ రోజు 2017లో మార్చి 3వ తారీఖున అసెంబ్లీలో నేను గట్టిగా కూడా నేను మాట్లాడిన పరిస్థితుల్లో తర్వాత 6వ తారీఖే నాకు రిప్లై ఇచ్చారు, ఇది సాధ్యం కాదు.